News twenty four Telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో తెలుగుదేశం పార్టీను స్థాపించి రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు తీసుకువచ్చి తెలుగువాడి కీర్తిని, గౌరవాన్ని ప్రపంచానికి సాటి చెప్పిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు ఆశయ సాధనలో నేటి తరం ముందుకు సాగాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. స్వర్గీయ ఎన్టీఆర్ గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని ramachandrapuram తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా ఈ ramachandrapuram నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మరి రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో డెసిషన్, ఆంధ్రాలో అడ్మినిస్ట్రేషన్ అన్నట్టు సాగేది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఆ రోజుల్లో. మరి వాటిని అధిగమిస్తూ తెలుగు జాతి ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం పెంచే విధంగా మరి తెలుగుదేశం పార్టీ అనేది స్థాపించి ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, పేదలందరికీ రెండు రూపాయలకి బియ్యం, అలాగే కూడు గుడ్డ అనే నిదాన నినాదంతో మరి పేదల పేదల పక్షపాతిగా నిలిచిన నందమూరి తారక రామారావు గారు కేజీకి రెండు రూపాయల బియ్యంతో పాటు ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు అనే విధానాన్ని తీసుకుని వచ్చి మరి ఆడవాళ్ళందరికీ కూడా ఓ భరోసా కల్పించారు, ఆస్తిలో సమభాగం అనే నినాదంతో. అలాగే ఈరోజు మరి ఆయన చేసిన సేవలను స్మరిస్తూ ఆయన మార్గంలోనే మనం ముందుకు సాగాలనే నినాదంతో కార్యకర్తలందరూ కూడా సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటా ఉన్నారు. మనం చూసాం, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీగా బీసీలందరికీ కూడా వెన్నుముకగా నిలిచారు. అలాగే అన్ని వర్గాల వారిని, పేదవాళ్ళని హక్కును చేర్చుకున్న చేర్చుకుని మరి పేద పక్షపాతిగా నిలిచారు.
ఈరోజు ఒక ఐదు సంవత్సరాలు ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేకపోతే ఏం జరుగుతుంది అనేది గత ఐదు ఐదేళ్ల పాలనలో మనం చూసాం. మొత్తం ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక మూలాలన్నీ కూడా కొట్టి మనం కుంటిపడినట్టు అయింది. ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కుంటిపడిపోయింది. లక్షల కోట్లు అవినీతిమయం. మనం ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఊబిలో చిక్కుకుని వెంటిలేటర్ మీద ఉన్న సమయంలో మరి ఈ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఫామ్ చేసిన తర్వాత ఆ వెంటిలేటర్ నుంచి ఊపిరి పీల్చుకునేలా చేశారు. సుమారు లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ అతి తక్కువ సమయంలోనే ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారో అతి తక్కువ కాలంలోనే ఇంకో సంవత్సరం వ్యవధిలో ఐదు లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ పక్షపాతిగా నిలిచి మరి నారా సారీ మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చూపించిన మార్గంలో, సేవా మార్గంలో మరి మేము అందరం మసులుకుంటామని ఆయన స్మరించుకుంటూ ఈరోజు మరి బ్లడ్ బ్యాంక్ అనేది నిర్వహించడం జరిగింది. భారీగా ఆ కనీసం వంద మంది అన్నా సరే ఈరోజు బ్లడ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఆయన చేసిన సేవలు ఈ తెలుగువారు ఆత్మాభిమానాన్ని పెంచే విధంగా, అలాగే ఎప్పుడూ కూడా తెలుగు వాళ్ళు, తెలుగు జాతి గర్వపడేలాగా మరి ఆయన పాలన సాగిందని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకోగలం.